హాయ్ అండి అందరికీ. మనకు రెస్టారెంట్లో దొరికే Loose prawns స్టార్టర్స్ అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీన్ని సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. దీన్ని సింపుల్గా ఫాలో అయిపోయారంటే ఈజీగా మీరు కూడా చేసేసేయచ్చు. రొయ్యల్ని క్లీన్ చేసుకొని తడి లేకుండా పిండి ఒక గిన్నెలో కానీ గాజు బౌల్లో కానీ వేసుకోవాలి. దీనికి సరిపోయేటట్టు సాల్ట్, పసుపు, ఒక టేబుల్ స్పూన్ మైదా, రెండు టేబుల్ స్పూన్ కార్న్ పౌడర్ వేసి మొత్తాన్ని బాగా కలిసేటట్టు కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేస్తున్నా. వాటిని ఒకసారి కలిపి పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో మనం ఎటువంటి కారం యాడ్ చేయడం జరగదు. మనం ఓన్లీ కారం కోసం పచ్చిమిర్చిని మాత్రమే వాడతాము. ఈ లూజ్ ప్రాన్స్ డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యల్ని వేడి వేడి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఆ రొయ్యలు వేసిన వెంటనే కలుపుకోకుండా బాగా వేగాక మాత్రమే కలుపుకోవాలి. నేను ఇక్కడ కలుపుకు తీసుకున్న రొయ్యల్ని రెండు సార్లుగా వేసి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యల్ని అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ రొయ్యలకి సరిపడేటట్టు మీకు క్వాంటిటీ అయితే చూపించాను. దీన్ని తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా తక్కువ టైంలో చేసేసేయచ్చు. దీనికి ఎక్కువ ప్రాసెస్ ఏమీ ఉండదు. డీప్ ఫ్రై చేసుకున్న రొయ్యల్ని ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చాక తీసేసుకోవాలి. కలర్లోకి వచ్చాక రొయ్యల్ని తీసి ఒక జల్లెడ గిన్నెలో వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది. లూజ్ ప్రాన్స్ ఫ్రైకి అయితే ఫార్టీ కౌంట్ రొయ్యల కన్నా సెవెంటీ కౌంట్ రొయ్యలు అయితే చాలా బాగుంటాయి. నాకు ఇక్కడ ఫార్టీ కౌంట్ రొయ్యలు అయితే దొరికాయి. మీకు సెవెంటీ కౌంట్ రొయ్యలు కానీ దొరికాయి అంటే ఈ స్టార్టర్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఉన్న రొయ్యలను కూడా హీట్ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేసుకొని గోల్డెన్ కలర్కి వచ్చాక తీసేసుకోవడమే. చూడండి రొయ్య ఎలా ఫ్రై అయిందో. ఈ విధంగా ఫ్రై అయితే చాలు, రొయ్యని అయితే తీసేసుకోవచ్చు. కడాయిలోని ఆయిల్ని మరొక గిన్నెలోకి వంచేసి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని వేసి దీంతో పాటు కారానికి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేయాలి. ఈ లూజ్ ప్రాన్స్కి అయితే ఎక్కడ ఎండు కారం వాడము, మనం పచ్చిమిర్చితోనే కారం అనేది సరిపోవాలి. నేను హాఫ్ కేజీ రొయ్యలకి నాలుగు పచ్చిమిర్చి యూజ్ చేశాను. వీటిని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. రొయ్యలు వేసాక హై ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల కారం అనేది రొయ్యలకి బాగా పడుతుంది. లూజ్ ప్రాన్స్ని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే మనకు రెస్టారెంట్ స్టైల్లో దొరికే ఈ లూజ్ ప్రాన్స్ అనేది ఇంట్లోనే మనకు ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ ఫ్లేవర్ కోసం ఎటువంటివి వాడకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా సింపుల్గా రెడీ అయ్యేటట్టు చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.